హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను శనగపప్పు కొబ్బరి కూర చేయబోతున్నా. ఎందుకంటే సండే వచ్చింది కదా, మనకి కొంచెం మసాలా లాంటి కూర లేకపోతే తినలేము. సండే రోజు పౌర్ణమి వచ్చింది కాబట్టి, గురు పౌర్ణమి స్పెషల్ కాబట్టి మనకి ఇలాంటి నీచు కూరలు తినం కాబట్టి శనగపప్పు కొబ్బరి అయితే చేస్తున్నా నేను. చాలా బాగుంటుంది. మనకి చికెన్ మటన్ కంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసేటట్టుగా చేస్తే కానీ అద్దరిపోతుంది ఈ కూర. అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేసేటోళ్ళు ఈ కూరలు. ఇప్పుడైతే ఎవ్వరు చేసుకోవట్లేదు, ఎవరికి తెలిసి కూడా ఉండదు. మా అమ్మ కూడా ఎక్కువ చేస్తూ ఉంటుంది ఈ కూరలు. ఆంధ్ర సైడ్ ఎక్కువ చేస్తూ ఉంటారు మరి నాకు తెలిసినంత మట్టికి. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని కొంచెం మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని బాగా వేపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది కూర అయితే. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కరివేపాకు, కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. నేను ఇంకెక్కువ ఏమీ వేయలేదు మసాలాలు. ఉప్పు, కారం, పసుపు ఇంతేను వేసాను. ఇవన్నీ బాగా కలిసేలాగా ఉల్లిపాయలకి బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలకి పట్టాలన్నమాట ఉప్పు కారం అనేది. బాగా పట్టిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఇదైతే ధనియాల పొడి అనమాట. ధనియాల పొడి వేసుకోండి, కొంచెం గ్రేవీగా వచ్చిద్ది కూర. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. హెల్తీ కూడా, పచ్చి కొబ్బరి శనగపప్పు మంచిదే కదా, పిల్లలకు కూడా మంచిదన్నమాట. ఇలా ట్రై చేశారంటే ఇది అన్నంలోకే కాదు చపాతీల్లోకి కూడా బాగుంటుంది. పూరీల్లోకి, చపాతీల్లోకి, ఉత్తి కూర కూడా తినేయచ్చు. నేనైతే ఉత్తి కూర గిన్నెలు వేసుకుని తినేస్తూ ఉంటాను. నాకు అంత ఇష్టం ఈ కూర అంటే, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా శనగపప్పు మసాలా అంతా బాగా పట్టేసిన తర్వాత కొబ్బరి వేసేసుకొని అది కూడా బాగా పట్టిన తర్వాత 5 నిమిషాల తర్వాత ఈ టమాటా పేస్ట్ వేసుకున్నాను నేను. టమాటా పేస్ట్ వేసుకున్న కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా ఇంకిపోయేదాకా కూరను ఉడికించుకోవాలన్నమాట. చూడండి వాటరీగా ఉంది కదా, కొంచెం చిక్కగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టేసి తర్వాత కొత్తిమీర వేసి వడ్డించుకుంటే సూపర్ ఉంటుంది. చికెన్ మటన్ కంటే కూడా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే మనకి కూర ఎగిరిపోయింది, చాలా బాగుంటుంది. ఇట్లా చూడండి వాసన అయితే సూపర్గా వస్తుంది అసలు, చాలా బాగుంటుంది. చాలా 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 బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి తిన్న తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటనేసి. చూడండి తర్వాత లాస్ట్లో అయితే ఇంక ఇలా వచ్చేసింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి.